హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజున వీడియో అండి. యాక్చువల్గా సోమవారం నాడు అయితే ఏం వీడియో షూట్ చేయలేదు. వదిన వాళ్ళు ఆదివారం నాడు సాయంత్రం వెళ్ళారనమాట. ఇంకా నేను ఆదివారం కూడా ఏం వీడియోస్ షూట్ చేయలేదు. అందుకని చెప్పేసి మంగళవారం రోజున షూట్ చేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. సోమవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత చాలా పనులు ఉంటాయి, కానీ నాకు అస్సలు ఇంకా ఈ మధ్యనైతే అసలు లొంగట్లేదు. అందుకని చెప్పి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా అలాగే ఫ్రెష్ అయిపోయి పడుకుంటున్నాను. అట్లీస్ట్ వీడియోస్ అన్నా ఎక్కువ అప్లోడ్ చేద్దాము అని చెప్పేసి. నిజం చెప్పాలి అని అంటే టీవీ కనెక్షన్ కూడా తీపిచ్చేసాను. ఒకరోజు ఆఫీస్కి వెళ్ళాను, పొద్దు పొద్దున్నే కొంచెం బిజీ ఉంటాను నేను ఆఫీస్లో. అయితే ఆ టైంలో ఈ కేబుల్ అతను కాల్ చేసి మేడం బిల్లు కట్టలేదు, మేడం బిల్లు కట్టలేదు అని ఊరికే టార్చర్ చేస్తున్నాడు. కట్ చేస్తా పోతున్న కాలు ఇంకా కంటిన్యూస్గా కాల్ చేస్తున్నారు, వాట్సాప్ మెసేజ్లు చేస్తున్నారు. నాకు చిరాకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి నువ్వు వద్దు నీ టీవీ వద్దురా బాబు, కట్ చేసేయి అని చెప్పి చే కట్ చేపించేసాను అనమాట. టీవీకి టీవీకి కేబుల్ కనెక్షన్ లేదు ప్రెజెంటు. అందుకని చెప్పి టైంకి పడుకుంటున్నాను, టైంకి వాయిస్ ఓవర్ ఇవ్వగలుగుతున్నాను, టైంకి ఎడిట్స్ చేయగలుగుతున్నాను. టీవీ లేకపోతే ఇన్ని పనులు చేయగలుగుతున్నాను అనమాట. అయినా మోరోవర్ నేను ఈ మధ్యకాలంలో అసలు ఇంట్లోనే ఉండట్లేదు కదా సరిగ్గా, అందుకని చెప్పి కూడా ఒక రీజన్. ఎలాగా కొన్ని రోజులు పోయిన తర్వాత టాటా స్కై ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి పెట్టిద్దాము అని అనుకుంటున్నాం అనమాట. సో మంగళవారం రోజు వీడియో అని చెప్పి అన్నాను కదండి. చాలా గిన్నెలు ఉన్నాయి సోమవారం కడిగినవి. నేను బేసిక్గా ఈ రోజు కడిగినవి రేపు పొద్దున్నే, ఈ రోజు పొద్దున్న కడిగితే రేపు పొద్దున్న సర్దుతాను అనమాట. అందుకని చెప్పి ఇంకా ఆ గిన్నెలన్నీ సర్దేస్తున్నాను. మా ఇంట్లో మ్యాక్సిమం లేని వస్తువు అంటూ ఏమీ ఉండదు, మేకుతో సహా అన్నీ ఉంటాయన్నమాట. కొంచెం మొక్కల్ని చూసుకుందామని చెప్పి మొక్కల దగ్గరకు వచ్చాను. ఈ మొక్క అయితే ఊరి నుంచి వచ్చేసరికి బాగా ఎండిపోయినట్టు అయిపోయింది కదా, నీళ్ళు పోసేసరికి మంచిగానే అయ్యింది. కానీ ఇలా అన్ని ఆకులు మ్యాక్సిమం పసుపు రంగులో వచ్చేస్తున్నాయి అన్నమాట. ఆకులు పండిపోతున్నాయి, కొన్ని ఆకులు ఏమో అలా వడిలిపోయినట్టే ఉన్నాయన్నమాట. చాలా ఆకులు అయితే రాలిపోయినాయి. కొంచెం కొంచెమే ఇప్పుడిప్పుడే కొంచెం తేరుకుంటున్నాయి మొక్కలు కూడా. అటు సైడ్ కూడా అస్సలు మొక్కల్ని పట్టించుకోవట్లేదు. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్న కొంచెం క్లీనింగ్ చేద్దాము, అట్లీస్ట్ సాటర్డే సండే అయినా అని అనుకుంటున్నాను అనమాట. ఈ గులాబీ మొక్క మొత్తం పీకేస్తాను, ఇంకా దానికి బూజు తెగులు వచ్చింది, అది వేస్ట్ యాక్చువల్గా, లాస్ట్ టైమే తీయాల్సింది, అనవసరంగా మొగ్గలు వచ్చినాయి కదా అని ఉంచాను.
ఇవి అయితే బాగా పెద్దవైపోతున్నాయి. ఇవి ఏం చేయాలో అర్థం కావట్లేదు. పొడుగ్గా అయిపోతున్నాయి, కొమ్మలు వచ్చేస్తున్నాయి అనమాట. పక్క నుంచి కూడా మంచిగానే కొమ్మలు వస్తున్నాయి. సో ఇవైతే ఇలా ఉంచేద్దాం ప్రస్తుతానికి అని అనుకుంటున్నాను. వాషింగ్ మెషిన్ స్టాండ్ ఉంది, అది కూడా ప్లాంటర్ లాగా చేపిద్దాము అని అనుకుంటున్నాను అనమాట. కొంచెం సేపు మొక్కల్ని చూసుకుని ఇంక లోపలికి వెళ్ళిపోయాను. ఎందుకంటే మనకు చాలా పనులు ఉన్నాయి, ఆఫీస్కి వెళ్ళాలి కదా ఈరోజు. అయ్యో బాబోయ్, ఈరోజు ట్రాఫిక్ ఉందండి అసలు. ఒక పక్కన ఏంటో తెలియదు కానీ టూ డేస్ నుంచి బాగా ఉడుకుగా ఉంది హైదరాబాద్లో. అలాగే ఈరోజు ట్రాఫిక్ మామూలుగా లేదు. పొద్దున్న ఇంటికాడ వర్షం పడలేదు కానీ వేరే వేరే చోట్లయితే చాలా పెద్ద వర్షం పడింది. ప్యారడైజ్లో అయితే ఎంత ట్రాఫిక్, నీళ్ళు చాలా నీళ్ళు ఉన్నాయన్నమాట. ఆ నీళ్ళ వల్లే ఎక్కువ ట్రాఫిక్ అవుతూ ఉంటుంది హైదరాబాద్లో, ఎస్పెషల్లీ వర్షాకాలంలో అయితే. ఇంకా చిరాకు వచ్చింది నిజం చెప్పాలంటే. లేట్గా వెళ్ళాను ఈరోజు, టెన్ ఓ క్లాక్ అలా వెళ్ళాను ఆఫీస్కి. ఇది బయట స్టాండ్ అండి. చాలా అంటే చాలా దుమ్ము వస్తుంది తెలుసా. నాకేంటో ఇలాంటి మరకలు ఉంటే కూడా మనశ్శాంతి ఉండదన్నమాట, చెప్పుల స్టాండ్ మీద that. So వీటిని ఒక్కొక్కసారి చిరాకు వచ్చి చూడలేక ఏం చేస్తానంటే తడిగుడ్డ పెట్టి తుడుస్తాను తెలుసా. ఈ ఆకుల్ని కూడా తుడుస్తాను. యాక్చువల్గా ఈ ఆకులు కూడా టిప్స్ ఎండిపోతున్నాయి. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఆ టిప్స్ని కత్తిరితో కట్ చేస్తూ ఉంటాను అనమాట. మంచిగా గాలి వస్తుంది బయట, కానీ లోపల బాగా ఉడుకుగా ఉంది. అదేంటో తెలియదు, హ్యూమిడిటీ లాగా అనిపిస్తుంది నాకు. వేడి మామూలుగా లేదు, చెమటలు కారిపోతున్నాయి కానీ జిడ్డు పట్టట్లే, చాలా వేడిగా ఉందన్నమాట. ఆంటీ కూడా వచ్చింది. మ్యాక్సిమం ఎయిట్ ఓ క్లాక్ అంతా ఆంటీ వెళ్ళిపోతుంది. ఈ ఈ మధ్యకాలంలో కొంచెం ఎయిట్ టెన్ అలా అవుతుందిలేండి. ఆ ఎయిట్ టెన్ అయ్యింది అని అంటే బాగా మొత్తుకుంటుంది అనమాట, నీ వల్లే లేట్ అవుతుంది, నీ వల్లే లేట్ అవుతుంది అని. ఇంకేం చేయలేము. నాకు కూడా కొంచెం క్లీనింగ్ అంటే ఇష్టం కదా, కొంచెం ఆగమ్మా తుడు అమ్మ అని చెప్తూ ఉంటాను అనమాట. నాకు మంచిగా తుడవలేదు అని అంటే మళ్ళీ తుడిపిస్తాను, నాకు ఎందుకో అంత ఇష్టం ఉండదు. నేను ఏ పని చేసినా అంతే, నాకు నచ్చలేదు అని అంటే మళ్ళీ అది మా మళ్ళీ ఫస్ట్ నుంచి చేస్తాను కానీ అలా వదిలేయలేను. క్లీనింగ్ అయినా అంతే. రేపు ఫిఫ్టీన్త్ రోజున పొద్దున్నే లేవాలి. ముందరే చెప్పాను అనమాట, కొంచెం లేట్గా రామ్మా అంటే నేను రాను, నేను ఏడున్నరకే వస్తానని చెప్పేసి అనింది. ఇంకా సర్లే నాకు కూడా త్వరగానే పని అవుతుందిలే అని చెప్పేసి ఫిఫ్టీన్త్ రోజున కొంచెం త్వరగానే వస్తాను అనిందని నేను కూడా అన్నీ ప్రీ ప్లాన్ చేస్తున్నాను. కొంచెం ఈసారి త్రీ వీక్స్ అయిందనమాట ఇల్లు డస్టింగ్ చేయక.
కొంచెం నీట్గా డస్టింగ్ చేసేసుకుందాము, అలాగే అన్నీ వాష్ చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈసారి ప్లాంటర్స్ కూడా మార్చాలి. చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. టీవీ ఒకటి ఇలాంటి ప్రాబ్లం వచ్చిందని అన్నాను కదా, బయట బాల్కనీ కడగాలి, కారిడార్ కడగాలి, ఇల్లు డస్టింగ్ చెయ్యాలి, ప్లాంటర్స్ కొత్త మొక్కలు వేయాలి, పాత నీళ్ళు తీసేయాలి. అబ్బా లిస్ట్ గోయింగ్ ఆన్ అంతే. చాలా పనులు pending ఉన్నాయి. మళ్ళీ నిజం చెప్పాలంటే ఐదో తారీఖు లోపల పంపించాల్సిన పాల బిల్లు ఇప్పటి వరకు నేను పంపించలే. మధ్యలో ఊరు వెళ్ళిపోయాను కదా, పాపం వాళ్ళు కూడా అడగలేదు. నేను ఒకసారి చాలా రోజుల నుంచి పాలు పోయించుకోలేదన్నమాట. ఇవన్నీ లెక్కలు చూసి వాళ్ళకి పంపించాలి. ఎన్ని పనులు pending ఉండిపోయినాయో తెలుసా ఏంటో. మొన్నేమో మేము అటు ఇటు తిరుగుతున్నాం కదా సాటర్డే సండే రోజు. ఇంకా ఈసారి ఈ హాలిడేస్లో అయితే ఈ పనులన్నీ చేద్దాం మ్యాక్సిమం అని అనుకుంటున్నాను. ఇవి ఏవైతే కొన్ని నీళ్ళు బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయో ఈ నీళ్ళు మొక్కలకు పోయడానికి తీసుకెళ్తున్నాను అనమాట. ఇంగో ఈ యాక్చువల్గా ఈ సీమండి డొక్కు ఉంది కదా, అది వచ్చేసి నేను విజయవాడలో తీసుకున్నాను. బేసిక్గా మా మూడో అత్తయ్య వాళ్ళు ఇలాంటివి వాడతారు, నాకు తెలిసి రెండో అత్తయ్య కూడా వాడుతుంది అనుకుంటా, మా అమ్మ కూడా వాడేది. ఇంక అందుకని చెప్పేసి ఆ అలవాట్లు నేను కూడా చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అనమాట. దానికి మేబీ టెన్ ఇయర్స్ ఏజ్ ఉండొచ్చు. అది ఇప్పుడు కూడా నా దగ్గర అలాగే ఉంది, చిల్లులు గట్ట ఏమీ పడకుండా. లంచ్ బాక్స్ పెట్టేసుకుని ఆ తర్వాత గ్యాస్ స్టవ్ క్లీన్ చేస్తున్నాను అనమాట, కౌంటర్ టాప్. యాక్చువల్గా ఆంటీ ఉండగానే నేను బాక్స్ పెట్టేసుకుని ఆంటీకి ఆ గిన్నెలన్నీ ఇచ్చేస్తాను. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఇంకా ఇంకా సాయంత్రం నేను బాక్స్ తెచ్చి అందులో వేస్తే తప్ప ఇంకా గిన్నెలు ఏమి ఉండవు అనమాట ఇంట్లో. సో ఒక టబ్ ఒకటి అరేంజ్ చేశాను కదా ఎంగిలి గిన్నెలన్నీ వేయడానికి, అని అన్నీ అందులో వేసేస్తూ ఉంటాం అనమాట. తినేసిన తర్వాత బాక్సులు కూడా తీసుకొని వచ్చి అందులోనే వేసేస్తాను. ఇంకా పొద్దున్నే లంచ్ బాక్స్ పెట్టుకున్న తర్వాత అన్నీ ఇచ్చేస్తాను కాబట్టి నాకు అంత ఇదిగా కూడా ఏమనిపించదు. ఈరోజు ఇలా తుడిసిన తర్వాత టీ పెట్టుకుందామని అనుకున్నాను కానీ మర్చిపోయాను ఏంటో, గుర్తు కూడా లేదు. మోరోవర్ టైం ఒకటి అయిపోతుంది, ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది బాబోయ్ అనుకుని వెళ్తున్నాను. నిన్న కూడా అంతే ట్రాఫిక్ ఉంది, సోమవారం అలాగే ఉంది, మంగళవారం అలాగే ఉంది. ఏంటో తెలియదు ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో, బుధవారం నాడు ఎలా ఉంటుందో అనేది తెలీదు, అది రేపు చెప్తాను. ఫైనల్గా అయితే గ్యాస్ కౌంటర్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. బేసిక్గా రీసెంట్గా ఏం చేశానంటే, కొంచెం చాలా రోజులు అయిందన్నాను కదా డస్టింగ్ చేయక, ఇవి డీప్ క్లీన్ లాగా చేద్దామని చెప్పేసి లైజాల్ ఆయిల్ వేసి గ్లాస్ది మనకి గ్యాస్ స్టవ్ గ్లాస్ది కదా కౌంటర్, గ్లాస్ టాప్ కదా, దాని మీద కొంచెం లైజాల్ ఆయిల్ వేసి మంచిగా తుడిసాను అనమాట. కొంచెం మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు. దాని మీద మరకలు గట్టా ఉండిపోతూ ఉంటాయి నీళ్ళు గమ్మున తుడవకపోతే. ఆ మరకలు పోవాలి అని అంటే లైజాల్ ఆయిల్ వేసి తుడవాలన్నమాట. అలాగే కొంచెం మనకి గిన్నెలు పెట్టుకోవడానికి ర్యాక్స్ అవి తీసుకుంటాం కదా, దాని మీద కూడా కొంచెం లైజాల్ ఆయిల్ వేసి అదంతా కొంచెం క్లీన్ చేశాను అనమాట. ఒక ఊరు నుంచి వచ్చిన తర్వాత రోజు అనుకుంటా క్లీన్ చేశాను.
ఇంగో ఈ సింక్ దగ్గర కూడా వెనకాల గోడ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇది చేసిన తర్వాత యాక్చువల్గా మీ అందరికీ తెలిసే ఉంటుంది, నన్ను ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి, నేను every alternate day sink scrub చేస్తాను అనమాట. ఇందులో ఎంగిలి గిన్నెలు అలాంటివి ఏమీ పెట్టం మేము, అన్నీ బయటే పెడతాము. సో ఎవ్రీ ఆల్టర్నేట్ డే నేను స్క్రబ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ డే వచ్చేసి ఇలా క్లీన్ చేస్తాను. నిన్న స్క్రబ్ చేశాను కదా, అందుకని చెప్పేసి ఈరోజు క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది. ఒక పక్కన టెన్షన్ వచ్చేస్తుంది, రోజు లేట్ వెళ్తే బాగోదు కదా. నిన్న కూడా నేను లేట్ వస్తానని చెప్పా, ఈరోజు కూడా లేట్ వెళ్తానని చెప్పాను. ట్రాఫిక్ అయితే ఎంత ఉందో, మనం ఇంటి దగ్గర ఎన్నింటికి బయలుదేరినా కానీ నేను ఆఫీస్కి వెళ్ళేసరికి అయితే టెన్ అయిందనమాట. చిరాకు వచ్చేసింది, కాల్ లాగేసినాయి ఇవాళ బండి నడపడానికి. వర్షం వల్ల ఫుల్ ట్రాఫిక్ అంట. ఫైనల్గా అయితే టెన్ ఓ క్లాక్కి రీచ్ అయ్యాను. మేము ఎన్నింటికి వెళ్ళినా కానీ ఇంటికి వచ్చేది మటుకు ఒకటే టైం నాకు. సో ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ అయింది ఈరోజు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. బేసిక్గా నేను జాబ్ మానేసి యూట్యూబే పర్మనెంట్గా చేద్దామని అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు కాదులేండి, ఇంకొక ఫైవ్ ఇయర్స్ తర్వాత అప్పుడు ఎలా ఉంటామో ఏంటి అనేది నాకు కూడా తెలియదులేండి. ఇంట్రెస్ట్ ఉంటుందా పోతుందా అనేది కూడా నాకు తెలీదు. సో ఇదే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా సబ్స్క్రైబర్స్ పెరిగితే వ్యూస్ కూడా పెరుగుతాయి కదా, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.